హల్లెలూయా. హల్లెలూయా. ఆ పాట పాడదాం అందరం కూడా కలిసి. సంతోషమే సమాధానమే ఆ పాట నేను చెప్పాను కదా, ఆ, చూసుకోండి ఒకసారి పాట పాడదాం అందరూ కూడా. నా వైపు తిరగండి. అయితే ఈరోజు నేను బాప్తిసం
మా మీ అత్త ఏది? మీ అత్త ఏది? మీ అత్తను కూడా ముందుకు నెట్టండి, రమ్మనండి. మీ అత్తమ్మ ముందుకు రమ్మను.
దేవుని సన్నిధిలో పరిశుద్ధుడైన తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఇదిగో నీ కుమారుని మీ చేతులకు అప్పగిస్తున్నాను.
రమ్మను, ఇప్పుడు బాబు
ఈ దినమున నాయన అయా నీ కుమారుడు రక్షింపబడటానికి, తండ్రి లోకం నుండి పాపం నుండి వేరు చేయబడటానికి, ఇదిగో మీ యందు విశ్వాసం ఉంచి నమ్మిక ఉంచి బాప్తిసం పొందటానికి, నీ కుమారునిగా తన జీవితంలో నాయన మిమ్మల్ని సొంత రక్షకునిగా అంగీకరించి మీ కొరకు బ్రతకటానికి తీర్మానం చేసుకొని ఉండగా నీ కుమారుని మీరు దీవించండి, మీరు బలపరచండి నాయన. నీకు వందనాలు, స్తోత్రాలు. పాత జీవితము ప్రాచీన స్వభావం తొలగిపోయి మీ కొరకు నూతన సృష్టిగా చేయబడి తను పొందే రక్షణ అయా కడ వరకు కాపాడుకుంటున్నాయన భయముతో నీ సన్నిధిలోనైనా అయా భక్తితో జీవించే కృప నీ కుమారుడికి దయచేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా. మీరు ఇచ్చిన ఈ మంచి మనసును బట్టి మీకు వందనాలు. మీరు హృదయంలో కలిగించిన ఆ పశ్చాత్తాపమును బట్టి, అయా మారు మనసును బట్టి, ఇదిగో మీరు జరిగిస్తున్న రక్షణ కార్యాన్ని బట్టి నాయనా మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. దేవా, నీ కుమారుడు మీరు దీవించండి. ఇదిగోనైనా సంఘంలో అయా తండ్రి నీకు వందనాలు, మంచి సహకారిగా అయా ఇంకా రాబోయే దినాలు నీ మందిరాన్ని విడవకుండా ఇదిగో నీలో కొనసాగే కృప నీ కుమారుడికి దయచేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా. అయా ఈ రక్షణ కార్యము ద్వారా ఇంకా నీ బిడ్డ ఆశీర్వదింపబడి అనేకులకు సాక్షిగా నీ బిడ్డ ఉండటానికి నాయనా, నీ బిడ్డను చూసి అనేకులు రాబోయే దినాల్లో రక్షణ పొందినట్లుగా సిద్ధపరచబడినట్లుగా నీ బిడ్డ జీవితమును మీరు మలచమని, ఆశీర్వదించమని కాపుదల దయచేయమని నాయన. అయ్యా బిడ్డను దీవించి దీవెనకరంగా బిడ్డ జీవితం ఉండుట కృప దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తిరగండి, ఉండండి. మోకాళ్ళ మీద కూర్చో. ఆ రాజా గారు తనిచ్చిన సాక్ష్యాన్ని బట్టి నేను క్రీస్తు కొరకు జీవిస్తాను, ఇంతవరకు నేను చేసిన పాపాలన్నింటినీ కూడా విడిచిపెడతా ఉన్నాను, ఇక నుండి నేను దేవుని బిడ్డగా మార్చబడి దేవుని కొరకు జీవిస్తాను, నా జీవితాన్ని ఎప్పటికప్పుడు సరి చేసుకుంటూ దేవుని బిడ్డగా ఆయన మందిరంలో జీవిస్తూ అనేకులకు మాదిరిగా సాక్షిగా నేను ఆయన సన్నిధిలో ఉంటానని మరి రాజా గారు తనిచ్చిన సాక్ష్యాన్ని బట్టి చేతులు పెట్టు.
ఆ, దాని ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి మరి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్ముని నామములో ఈ దినమున రాజా గారికి ఆ దేవుని ఎదుట, పెద్దల ఎదుట, సం- దైవ సేవకుల ఎదుట, సంఘం ఎదుట మరి బాప్తీసము ఇచ్చుచున్నాము. అట్లాగే ఉండండి.
సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సత్యమైన సంతోషం, చెప్పనా సత్యమైన సంతోషం.
ఈ సంతోషము
నీకు కావలనా ఈ సంతోషము, నీకు కావలనా ఈ సంతోషము, నీకు కావలనా?
చప్పట్లు కొడదాం.
నేడే యేసు నొద్దకు రమ్ము, నేడే యేసు నొద్దకు రమ్ము.
హల్లెలూయా.
హల్లెలూయా.
బోలో క్రీస్తు మహారాజ్కి, రాజుల రాజుకి, ప్రభువుల ప్రభువుకి, త్వరలో రానైన మెస్సయ్యకు, బోలో క్రీస్తు మహారాజ్కి. మన పాపం పోవాలంటే, మనకు నెమ్మది కలగాలంటే, నిత్య రాజ్యం కావాలంటే, మన పాపములు క్షమించబడాలంటే, మనకు రక్షణ కావాలి అంటే బోలో క్రీస్తు మహారాజ్కి, బోలో క్రీస్తు మహారాజ్కి.
యేసుని నమ్మాలి, యేసుని నమ్మాలి, యేసుని నమ్మాలి, యేసుని నమ్మాలి, యేసుని నమ్మాలి.
ఇక్కడ రక్షింపబడిన వాళ్ళు ఎందరు ఉన్నారు? బాప్తీసం పొందిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?